హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జనవరి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ మరియు పెన్షన్లకు సంబంధించి జీతాలు మరియు పెన్షన్ల బిల్లులు అయితే ప్రజెంట్ అప్లోడ్ అవుతున్నాయండి. సో ఇంకా ఎక్కడ కూడా ఎవరికి పే స్లిప్స్ అనేవి డౌన్లోడ్ కావటం లేదనమాట. సో ఉద్యోగులకు మనకు 26th నుంచి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అయ్యే అవకాశం ఉంది. పెన్షనర్స్కి అయితే 29th లేదా 28th నుంచి డౌన్లోడ్ అయ్యే అవకాశం అయితే ఉందండి జనవరి నెలకు సంబంధించి. సో పెన్షనర్స్కి 31 నెలలు ఉన్నటువంటి నెలలో 29 లేదా 28 డేట్న అయితే పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతాయి. సో ఈసారి ఎప్పటిలాగే 1వ తేదీన జీతాలు, పెన్షన్లు జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తోంది. సో ఈసారి జీతాల బిల్లుల సమర్పణ ప్రక్రియలో మార్పులు అయితే ఉన్నాయండి. గత 2 రోజుల క్రితం జీతాల బిల్లు సమర్పణకు సంబంధించి ఒక సర్కులర్ అయితే మనకు అందింది. దీని ప్రకారంగా జీతాల బిల్లులు సమర్పించాలనుకునే ఉద్యోగులు 3 నిర్దిష్ట ఎంపికలను పూర్తి చేయాల్సి ఉంటుంది. అవేంటంటే జనవరి 1, 2025 నాటికి ఉన్నటువంటి ఎస్ఎల్ అకౌంట్ ఓపెనింగ్ బ్యాలెన్స్ వివరాలు, అలాగే కుటుంబ నియంత్రణ మరియు ఉన్నత విద్యలకు సంబంధించి ప్రోత్సాహకాల వివరాలు, ఇన్సెంటివ్స్, అలాగే మాజీ సైనికోద్యోగులకు సంబంధించిన వివరాలు, జనవరి 1, 2025 తర్వాత ఈఎల్స్ తీసుకున్న ఉద్యోగుల వివరాలు అయితే అక్కడ మనకు చేయవలసిన అవసరం ఉందన్నమాట. సో అవన్నీ మనము ఆప్షన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి, డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. ఇక ఈ వివరాలను DDO, drawing and disbursing officer ఆమోదించిన తర్వాత సంబంధిత పత్రాలను వెబ్సైట్లో అప్లోడ్ చేసిన తర్వాత మాత్రమే జీతాల బిల్లులను సమర్పించడానికి అవకాశం కల్పించబడింది. ఇది జీతాల బిల్లులను పూర్తి చేయడానికి కొంత సమయం తీసుకునే ప్రక్రియ. అయితే ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి మేరకు ఈ ప్రక్రియలో ఎక్కువ సమయం తీసుకునే అవకాశం ఉందని, జీతాలు ఆలస్యమయ్యే ప్రమాదం ఉందని గుర్తించారు. దీని ఫలితంగా ఉద్యోగులు జీతాలను సకాలంలో అందించడానికి ఈఎల్స్, ప్రోత్సాహకాలైనటువంటి అంటే ఇన్సెంటివ్స్ వంటివి వివరాలను లేకుండానే నేరుగా జీతాల బిల్లులు సమర్పించడానికి వీలుగా పేరోల్ వెబ్సైట్లో మార్పులు చేశారు. నిధి వెబ్సైట్లో ఈఎల్ అకౌంట్ నమోదు ఆప్షన్ను తొలగించారు. దీని ద్వారా ఉద్యోగులు ఎస్ఆర్ సర్వీస్ రిజిస్టర్ అవసరం లేకుండా నేరుగా జీతాల బిల్లులను సమర్పించవచ్చు. ఈ మార్పు వలన జీతాల బిల్లు సమర్పణ ప్రక్రియ కాస్త సులభతరం అవుతుంది. జనవరి నెల జీతాలకు సంబంధించి చూస్తే గతంలో ఉన్నటువంటి 3 ఆప్షన్లను తొలగించారు. గతంలో ఏ విధంగా బిల్లు సబ్మిట్ చేశారో అదేవిధంగా ఇప్పుడు కూడా సబ్మిట్ చేయడానికి అవకాశం ఇవ్వబడి జరిగింది. కాబట్టి జీతాల బిల్లు సమర్పణలో ఉన్నటువంటి సమస్యలను కొంతవరకు తగ్గుతాయని భావించవచ్చు. అయితే ఈ మార్పు ప్రస్తుతానికి మాత్రమే వర్తిస్తుంది. తదుపరి నెల బిల్లు సమర్పించేటప్పుడు ఈ విధానాన్ని మళ్ళీ అమలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగులందరూ ఈ మార్పులను గమనించి భవిష్యత్తులో వచ్చే అప్డేట్ల కోసం ఎదురు చూడవలసిందిగా అయితే మనకు తెలుస్తుంది. ఇక ముఖ్యమైన అంశాలండి, జీతాల బిల్లుల సమర్పణకు సంబంధించి 3 ఆప్షన్స్ తాత్కాలికంగా తొలగించబడ్డాయి. అవి ఈఎల్స్, ప్రోత్సాహ ఇన్సెంటివ్స్ వివరాలు లేకుండా జీతాల బిల్లులను అయితే సమర్పించవచ్చు. ఎస్ఆర్ సర్వీస్ రిజిస్టర్ అవసరం లేకుండా కూడా బిల్లులను అయితే సబ్మిట్ చేయవచ్చు. ఈ మార్పులు ప్రస్తుతానికి మాత్రమే వర్తిస్తుంది. తదుపరి నెలలో మార్పులు ఉండవచ్చు. ఒకవేళ రెగ్యులర్గా ఎప్పటిలాగానే అయితే ఉండవచ్చు. ఇక మరొక అతి ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే పెన్షనర్లకు సంబంధించి యాన్యువల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ అండి. విశ్రాంత ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఏవీసీని సమర్పించాల్సిన అవసరం అయితే ఉందండి. సో ఏవీసీ అప్లికేషన్ అయితే మీ అందరికీ తెలిసిందే. మనము ఏవీసీని ఎక్కడెక్కడ సబ్మిట్ చేయవచ్చో అందరికీ తెలిసిందే అండి. ఇంటర్నెట్లో అయినా సబ్మిట్ చేయొచ్చు, మీ సేవలో అయినా సబ్మిట్ చేయొచ్చు. అలాగే మన యొక్క పెన్షనర్ సంఘాల దగ్గరికి వెళ్ళైనా సబ్మిట్ చేయొచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఎస్టీఓ ద్వారా కూడా మన సబ్ రిజిస్టర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళైనా సరే మనం మాన్యువల్గా, ఫిజికల్గా కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చి కొన్ని డీటెయిల్స్ అయితే ఫిల్ చేసి ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ని అయితే ఫిల్ చేసి అక్కడ కూడా సబ్మిట్ చేయవచ్చు అనమాట. సో ఇంకా ఎవరైనా చాలామంది అయితే సబ్మిట్ చేశారు. ఇంకా ఎవరైనా పెండింగ్ ఉన్నట్లయితే ఈ రేపటి లోపల, రేపు మొన్నటి లోపల అయితే అయిపోచేయండి ఫ్రెండ్స్. అంటే టైం అయితే ఉంది ఫిబ్రవరి 28 వరకు, కానీ ఈ లోపే చేసేయండి. కొంతమంది జనవరి 1వ తేదీనే ఉదయం 7-8 గంటల సమయానికి కూడా సబ్మిట్ చేసిన వారు అయితే ఉన్నారు. అలా సబ్మిట్ చేసిన వారిలో ఒకరి బిల్ అయితే మనం ఇప్పుడు చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు లైఫ్ సర్టిఫికేట్ అండి. సో ఉద్యోగులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి life certificate to be submitted by the pensioner once a year, అంటే సంవత్సరానికి ఒకసారి. సర్టిఫికేట్ that the pensioner అని చెప్పేసి మన నేమ్ అయితే రావటం జరుగుతుంది. So having pension payment order PPO number అయితే ఇక్కడ ఉంటుందండి. సో ఇది మనము సబ్మిట్ చేసిన తర్వాత, లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిన తర్వాత ఇది అక్నాలజ్మెంట్ డాక్యుమెంట్ అనమాట. సో అంటే రిసిప్ట్ అని అయితే అనుకోవచ్చు అనమాట. సో రిసిప్ట్ అండి ఇది. So account number, PPO number ఇక్కడ ఉంటుంది. పెన్షన్ అకౌంట్ నెంబర్ 4 డిజిట్స్ ఉంటాయి. Has biometrically authenticated his presence, అంటే అతను ఉన్నట్టుగా బయోమెట్రిక్ ద్వారా అయితే నిర్ధారించారు. మరియు is avail, అతను సబ్మిట్ చేసిన డేట్ ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ 1వ తేదీ అండి, జనవరి 2025 అట్ అని చెప్పేసి ఇక్కడ టైం కూడా మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో కింద Aadhaar card name, date of birth, mobile number అయితే ఇవి మనకు కామన్గా వస్తాయన్నమాట. సో లైఫ్ సర్టిఫికేట్ సబ్మిషన్ అనేది ప్రతి ఒక్కరికి ఎంత ఇంపార్టెంటో తెలిసిన విషయమే కాబట్టి సబ్మిట్ చేయని వారు ఎవరైనా ఉన్నట్లయితే ఇవాళ రేపు లేదంటే తొందరలో సబ్మిట్ చేయండి. సో లాస్ట్ వరకు డిలే చేయకుండా. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఎప్పటిలాగే మన జనవరి నెల యొక్క జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు పూర్తి తాజా సమాచారాన్ని మన ఛానల్లో అందిస్తూనే ఉంటాను. సో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.